Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో మనం రాజకీయ నాయకుల నోటి నుంచి ఎన్నో బూతులు వింటున్నాం, అశ్లీల పదాలతో ఎన్నో ఉచ్చారణలు వింటున్నాం. మన యువతరం ఈ తెలుగు భాషలో బూతులే ఉంటాయనుకుంటా ప్రమాదం నుంచి నేను మిమ్మల్ని బయట పాడేయడం కోసం భర్తృహరి రాసిన అద్భుతమైన నీతి పద్యాలని మీ ముందు ఉంచదలిచాను. తివిరి సుమున తైలంబు దీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. ఇసుకలో కూడా తైలం తీయవచ్చు, తిరిగి తిరిగి కుందేటి కొమ్ము ఉండదు, అయినా సాధించవచ్చు. కానీ మూర్ఖుడి మనసు మటుకు ఎట్టి పరిస్థితుల్లో రంజింపలేదు. అటువంటి వాడిని వదిలేయడం బెటర్ అని చెప్పి ఈ పద్యం సారాంశం. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోకరి విద్య గురుండు విదేశ బంధుడు విద్య విశిష్ట దైవతము విద్యకు మించి ధనంబు లేదలను విద్య నృపాల పూజితము విద్య నెరుంగనివాడు మర్చుడే అని భర్తృహరి రాసిన సంస్కృత పద్యాన్ని తెలుగులో మన ఏనుగు లక్ష్మణ కవి అనువదించాడు. అద్భుతంగా దాని భావం ఏమీ పోకుండా విద్య గొప్పతనాన్ని చెప్పాడు. ఆపదలందు ధైర్యగుణము, అంచిత సంపదలందు దాల్మియం, భూప సభాంతరాలమున పుష్కల వాక్చాతుర్యము, ఆది బాహాపటుశక్తియం, యశమునందు అనురక్తియు, విద్యయందు వాంఛా పరివృద్ధియం, ప్రకృతి సిద్ధ గుణములు సజ్జనాలికిందని సెలవిచ్చాడు. యుద్ధంలో భుజబలం ఉండాలి, మనకు మంచి పేరు రావాలనే కోరిక ఉండాలి, విద్య బాగా నేర్చుకోవాలనే ఆసక్తి ఉండాలి. ఉత్తమ పురుషుల లక్షణాలని అద్భుతంగా 4 పాదాల పద్యంలో వివరించాడు. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంతస్తులై ఆరంభించి పరిచిజుంతురు ఉరు విఘ్నాయత్తులై మధ్యములు తీరుల్ విఘ్న నిహన్యమాన్యులవుతున్ దృచ్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉద్యోగింపురుషమి ప్రజ్ఞానులు కావున. అల్పులు ఏ పని మొదలు పెట్టరు. మధ్యస్థులు ఏం చేస్తారంటే మొదలు పెడతారు, ఏదైనా అవాంతరం వచ్చినప్పుడు ఆగిపోతారు. ఉత్తమ పురుషులు ఏం చేస్తారంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పని అయ్యే వరకు నిద్రపోరు, ఆ పనిని పూర్తి చేస్తారు. మనుషులు 3 రకాలని ఈ పద్యం ద్వారా భర్తృహరి చెప్పాడు. తనిసిరే వేలుపులది రత్నముల చేత, పెరచిరే ఘోర కాకోల విషము చేత, విడచిరే యత్నమమృతం పొడముదనక నిశ్చితార్థము విడువరు నిపుణమతులు. ఇదే అర్థంతో వచ్చే పద్యం ఇది. పాలసంద్రాన్ని చిలికినప్పుడు మొట్టమొదటి రత్నాలు వచ్చినాయి. దేవతలు రత్నాలు వచ్చినాయని తీసుకుని పారిపోలేదు. తర్వాత విషం వచ్చింది, విషానికి భయపడలేదు. అది అమృతం వచ్చే వరకు ఆ సాగర మథనాన్ని వీడలేదు. ఇదే ఇందాక చెప్పిన పద్యంలాగే ఇది కూడా నిపుణులైన వారు, ఉత్తమమైన వాళ్ళు ఏం చేస్తారో చెప్పాడు. తెలివి యొకంత లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వము తెలిసిన తెంచు గర్వితమతిన్ విహరించి తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుగ బోధశాలినై ఏమీ తెలియని వాలే ఉంటిని గతమయ్య నితాంత గర్వమును. సో ముందు తెలిసి తెలియని వయసులో నాకు చాలా వచ్చిన గర్వించేవాడిని. అంతా తెలిసిన తర్వాత నాకు ఏది రాది అని అన్న విషయం భావం గ్రహించి చాలా వినయంతో ఉన్నాను. సో బాగా జ్ఞానం వచ్చిన తర్వాత మనం వినయం పెరుగుతుంది అనే భావంతో చెప్పిన పద్యం. సో ఇలా అద్భుతమైన పద్యాలని భర్తృహరి మాకు అందించాడు. వచ్చే వారం మరిన్ని పద్యాలతో మీ ముందుకు వస్తాను.